సినిమా ఎలా ఉందండి? ఫస్ట్ హాఫ్ అయిందా? మీ ఎమోషన్ ఫీల్ అయ్యారా? ఆఫ్టర్ కొట్టబోతుండగా cinema. Thank you so much అండి. వైజాగ్ చాలా పెద్ద హిట్ ఇచ్చింది కమిటీ కుర్రోళ్ళకి. కమిటీ కుర్రోళ్ళకి స్పెషల్ ఏంటంటే ఈ వైజాగ్ నుంచి మా మెయిన్ లీడ్ సందీప్ వైజాగే. చాలా పెద్ద రిసెప్షన్ ఉంది ఇక్కడ నుంచి. వైజాగ్ నుంచి నలుగురు ఐదుగురు యాక్టర్లు ఉన్నారు. బ్రిటిష్ వైజాగే, రిషికాది వైజాగే, ప్రసాద్ బెహ్రాది వైజాగే, మా ప్రొడ్యూసర్ ఫణి అడపాక గారి వైజాగే. Thank you so much. Vizag లో హౌస్ఫుల్స్ నడుస్తున్నాయంట ప్రతి చోట కూడా. Thank you so much. మీకు ఎవరు మాట్లాడారు ఇప్పుడు?
నిజంగా ఇక్కడ వచ్చాము, చాలా ఆనందంగా ఉంది. రిలీజ్ ముందు మేము వైజాగ్ వచ్చాం. అప్పుడు ఎంత ప్రేమించారు, అంతకన్నా ఎక్కువ ప్రేమిస్తున్నారు. Thank you so much. ఎప్పుడు అందరూ వైజాగ్ వస్తున్నారు, వైజాగ్ లో హిట్ అయితే సినిమా ఎక్కడైనా హిట్ అని. నిజంగా మీరు అందరూ ప్రూవ్ చేశారు అది. ఫోర్త్ టైం చూసారు, ఎంతమంది ఉన్నారు ఇక్కడ సినిమా? ఎవరైనా ఉన్నారా? చేశారా? అదే ఆపండి ఒకసారి. అరే ఫ్లేమ్ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ఫ్లేమ్ ఫ్లేమ్ చేసిన వాళ్ళు ఎంతమందికి ఎస్ వచ్చింది, ఎంతమందికి ఎల్ వచ్చింది? అన్ని ఎస్లేనా? మా బ్యాచ్ అయితే ఫాతిమా వెళ్ళిపోయింది రా, ఫాతిమా వెళ్ళిపోయింది, నేను చేయలేము. కానీ సినిమా అందరూ ఫ్రెండ్స్ తో రండి. నిజంగా కూడా చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు మా సినిమాని. ఆ, మా టీం అందరూ కూడా రియల్లీ హ్యాపీ ఆ విధంగా. ఆ, అందరికీ thank you so much అండి. Thank you.
ఎన్నోసార్లు చెప్పా, Vizag one of my favourite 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 cities. నాకు చాలా స్పెషల్ అయిన సిటీ ఇది. ఎందుకంటే నా ఫస్ట్ సినిమాలో ఇక్కడే ఒక మూడు నెలలు ఉన్నాను అనమాట. అప్పటి నుంచి నాకు వైజాగ్ చాలా హార్ట్ కి చాలా క్లోజ్ అయిన సిటీ అయిపోయింది. బట్ మా సక్సెస్ స్టోరీ మేము స్టార్ట్ చేసి మేము పట్టుబడ్డ వైజాగ్ లోనే ఎండ్ చేయాలి అని. ఎందుకంటే వైజాగ్ వచ్చినప్పుడు చెప్పారు, వైజాగ్ లో సినిమా హిట్ అయితే ప్రతి చోట హిట్ అయిపోయినట్టు అని. అలాగే హిట్ చేశారు. Thank you so much. Next cinema మనం వైజాగ్ లో ప్లాన్ చేద్దాం సార్. యా, కుర్రోళ్ళందరినీ ఇక్కడి నుంచే తీసుకుందాం, ఏమంటారు? Thank you so much. Cinema నచ్చిందా? చూసినంత వరకు సినిమా నచ్చిందా? Thank you, thank you so much ఇంత బాగా ఆదరిస్తున్నందుకు. అండ్ మా సినిమాని ఇక్కడ దాకా మీ దాకా తెచ్చిన పూరి పిక్చర్స్ కి thank you so much for the distributor. ఇలాగే మూవీ ఎంజాయ్ చేయండి. ఫస్ట్ టైం అయిపోతే సెకండ్ టైం పక్కాగా రండి. We love you. Thank you so much.
మాకు చెయ్యాలని చెప్పే ఆశ కూడా కలగదు. ఇంకా మీ అందరికీ పాదాభివందనాలు. Thank you very much అండి. వైజాగ్ ఇలాగే మాకు సపోర్ట్ చేయండి, మేము ఇంకా మంచి కంటెంట్ వస్తాం. ఓకే, ఒక్కసారి ఈ సినిమా యాక్చువల్లీ స్టార్ట్ అయ్యిందే పవన్ కళ్యాణ్ గారి పేరు మీద. ఎందుకంటే ఈ సినిమాలో మీకు ఒక క్యారెక్టర్ నాగబాబు గారు చెప్పారు, సినిమా ఎండింగ్ లో మీకు ఒక క్యారెక్టర్ గుర్తవుతుంది. ఎలక్షన్ ముందు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తి మీద ఈ సినిమా స్టార్ట్ చేశాము. ఆయన స్ఫూర్తితో ఈ రోజు సినిమా ఈ ప్రజలు ఎలా పట్టుకెళ్తున్నారంటే ఆయన మీద ఉన్న ప్రేమ మీదే అనుకుంటాను నేను కూడా. ఇప్పటికి thank you very much.